Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతున్నాయి మీకు రావడానికైతే, బట్ వీడియోస్ అనేది తప్పకుండా మీకు నచ్చుతాయండి. అండ్ ఇంకా ఈరోజు వీడియో కూడా చాలా బాగుంటుంది. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది, మీకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫ్రైడే రోజు కదా, చాలా మంచిగా పూజలు, అలాగే ఇంట్లో కూడాను చాలా పీస్ఫుల్గా ఉన్నిందనమాట ఆ రోజు నాకు మార్నింగ్ నుంచి కూడాను. అందుకే ఇంకా ఇలా రెడీ అవ్వాలనిపించింది. మార్నింగ్ లేవగానే ఒక్కొక్క రోజు చాలా చిరాగ్గా, చాలా కోపంగా, ఒక్కొక్క రోజు చాలా డల్గా లేస్తానమాట. ఎందుకో తెలియదు, ఏదో ఒక పిచ్చి పిచ్చి ఆలోచనలతో లేస్తూ ఉంటాను. బట్ ఫ్రైడే అంటే మాత్రం నాకు ఎక్కడ లేని ఒక ఇదో చేస్తుంటుంది, పాజిటివిటీ అంటారు కదా, అట్లా వచ్చేస్తుంది అనమాట. ఫ్రైడే అంటేనే ఇంకా మంచి యాక్టివ్గా ఉంటానన్నమాట నేనైతే. ఇంకా తొందరగా లేవాలి, స్నానం చేసేయాలి, అందరికంటే ముందు మన ఇంట్లో పూజ చేసేయాలి, ఇట్లుంటుందన్నమాట నా మైండ్ సెట్ అనేది. ఇదేనండి నా రియల్ లైఫ్ స్టైల్ అయితేను నేను ఇలానే ఉంటానన్నమాట. మీరు ఇందులోనే చూడొచ్చు నేను ఏమని చెప్పి. నటిస్తే ఒకరోజు రెండు రోజులు మనం నటించగలం, కానీ లైఫ్ లాంగ్ నటించలేం కదా. సో అదనమాట. ఇంకా అయితే హౌస్ అంతా కూడా నిన్నే శుభ్రం చేసేసుకొని ఉన్నాను. ఇంకా ఈరోజు జస్ట్ అంటే పూజ గది ముందు రోజు క్లీన్ చేసినా కూడాను మరుసటి రోజు పూజ చేసే టైంకి ఒకసారి తుడుచుకోవడం అలవాటు అనమాట ఫ్రెష్గా. సో అట్లనే ఇంకా పూజ గది అంతా కూడా తుడిచేసుకొని దాని తర్వాత అయితే ఇంకా గడపలకి పసుపు కుంకుమ అవి పెట్టుకుంటూ ఉన్నాను. సో నేను కూడా ఇంకా ఫైవ్కి లేచేసాను కాబట్టి ఇంకా తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసేసి, పిల్లలకి స్కూల్ ఉంది కదా, సో ఇంక నేను స్నానం చేసేసుకుని అయితే రెడీ అయ్యాను. ఇంకా ఈ శారీ గురించి ఖచ్చితంగా నన్ను అడుగుతారనమాట కామెంట్స్లో, బాగుంది ఎక్కడ కొనుక్కున్నారని. దీని గురించి పూర్తి డీటెయిల్స్, దీని స్టోరీ కూడా మీకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, తర్వాత అయితే మీకు చెప్తాను. వంట చేసుకుంటూ మాట్లాడతాను మీతో. ఇంకా నేనైతే గడపలకు పసుపు కుంకుమ పెట్టుకోవడం, పూజ గది తుడవడము, ఇంకా ఇక్కడ వాటర్ వేసి ఫ్లవర్స్ అన్ని డె డెకరేట్ చేయడం, పిల్లల్ని రెడీ చేయడం, ఇట్లా ఈ పనుల్లో ఉంటే ఇంకా మా ఆయన అయితే స్నానం చేసుకుని వచ్చి నాకు పూజకి హెల్ప్ చేస్తున్నారనమాట. అంటే పువ్వులన్నీ రెడీ చేసి, అంటే అలంకరించి పెట్టడము, దీపారాధన కోసం అన్నీ రెడీ చేసి పెట్టడం అవన్నీ చేస్తూ ఉన్నారు. సో ఆ లోపల ఒకసారి ఇంకా గడప ముందు వేసిన ముగ్గు ఇవన్నీ కూడా చూపించేద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడ వీడియో ఆన్ చేశాను. సో ఇంకా ఈ విధంగా అయితే గడపలకు పసుపు కుంకుమ పెట్టేసుకొని ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో మనకి ఈ పువ్వులు అనేది ఎక్కువగా వస్తాయన్నమాట, సీజన్ అనమాట ఇవి. వీటి పేరు నాకు తెలీదు, కస్తూరి చామంతో ఏదో అంటారు. సో అదేనా కాదా మీరు కామెంట్స్లో షేర్ చేయండి మీకు తెలిస్తే. ఇంకా అవైతే కట్టేసిన పూలు తీసుకొచ్చారనమాట. ఇంకా వాటిని అయితే నేను విడిగా చేసి ఇంకా గడపలకి అలాగే వాటర్లో వేసి పెట్టాను. ఇంకా అలాగే తులసి కోట దగ్గర అయితే నేను ఇంకా దీపారాధన చేసేసుకున్నాను. కరెక్ట్గా అప్పుడు టైం ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అయి ఉంటుంది అనుకోండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇంకా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పూజ అంతా కూడా అర్చనలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. కొబ్బరికాయ కూడా కొట్టేసిన తర్వాత లాస్ట్లో ఇంకా కర్పూరం హారతి అవి ఇచ్చేటప్పుడు కొంచెం వీడియో షూట్ చేసుకుందాం అనిపించి ఇంక ఇక్కడైతే వీడియో కొంచెం ఆన్ చేశాను అనమాట. అప్పుడు గుర్తొచ్చింది, ఇంకా మా ఆయనకి చెప్పాను కొంచెం వీడియో ఆన్ చేయండి అని చెప్పి. ఇంకా ఆయన అయితే ఆన్ చేశారు. నేనైతే ఇక్కడ మంచిగా పూజ అవి చేసుకుంటూ ఉన్నాను. చాలా మంచిగా జరిగింది. లక్ష్మీదేవి అమ్మవారికి మల్లె పువ్వులు అంటే ఇష్టం అని చెప్పి పెట్టేశాను.
మామూలుగా అమ్మవారికి మల్లె పువ్వులు పెడితే చాలా మంచిదంటారు. అందుకని చెప్పేసి, అంటే మంచి స్మెల్ వచ్చే పువ్వులు సువాసనగా ఉంటాయి కదా, అలాంటి పువ్వులు పెడితే మంచిదని చెప్పి ఇంకొక మూర పువ్వులు అయితే మామూలుగా పెట్టుకోవడానికి నాకు మా పిల్లలకని మా ఆయన తెస్తూ ఉంటారు ఇట్లా ఫ్రైడే టైంలో అట్లా. సో ఇంక వాటిలో ఒక మూర అయితే కట్ చేసి అమ్మవారికి పెట్టేశాము. ఇంకా వేపాకు కూడా ఓం శక్తి అమ్మవారికి వేపాకు అవి పెట్టేసుకున్నాం. ఫ్రైడే కాబట్టి ఫ్రైడే అండ్ ట్యూస్డే ఈ టూ డేస్ అయితే వేపాకు పెడతామన్నమాట, మంచిదని చెప్పేసి. వేపాకు అంటే ఓం శక్తి అమ్మవారికి కానీ భవానీ అమ్మవారికి కానీ ఇట్లా దుర్గమ్మకి కానీ ఇష్టం కదా. సో అట్లా ఇంట్లో ఒకవేళ దుర్గమ్మ ఫొటోస్ కానీ ఇట్లా ఓం శక్తి అమ్మవారి ఫొటోస్ కానీ ఉన్నవాళ్ళు వేపాకు అనేది పెడుతూ ఉండండి, చాలా మంచిది. మాకంటే ఇక్కడ ఇంటి ముందు ఒక పెద్ద మాన అయితే ఉంది కానీ అది అందదన్నమాట. అందుకని చెప్పేసి ఆంటీ వాళ్ళు ఫ్రైడే రోజు అలాగే ట్యూస్డే రోజు టూ డేస్ మనకి వేపాకు అనేది ఇస్తారనమాట. వాళ్ళు వేరే చోట నుండి తెచ్చి అది నేను ఇంక ఇక్కడ దేవుడికి పెడతాను, గడపలకు కూడా పెడతానండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా పూజ గది అయితే ఇలా ఉందన్నమాట. దేవుళ్ళంతా కలకల్లాడుతూ ఉన్నారు చూడండి. సో చూసారు కదండి, పూజ గది బాగుంది కలకల్లాడుతూ అని చెప్పి కొంచెం మ్యూజిక్ యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం రోజు మన ఇంట్లో ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అలాగే ఇంట్లో ఏవైనా చికాకులు గొడవలు లేకపోతే నరదిష్టి, మెయిన్గా నరదిష్టి అనేది చాలా ప్రమాదకరమైనదన్నమాట మనుషులకి. కాబట్టి అలా ఏదైనా మన ఇంటికి అలాంటి దోషాలు ఏవైనా ఉన్నాయి అనుకున్నప్పుడు నేనైతే నరదిష్టి కోసం పెడుతూ ఉన్నాను. సో ఇట్లా మన ఇంట్లో ఏదైనా నరదిష్టి నెగిటివిటీ ఇలాంటివి ఉన్నాయి అని మనకు అనిపించినప్పుడు, ఇంట్లో గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి లేకపోతే మనశ్శాంతిగా లేము అనుకున్నప్పుడు ఏంటంటే ఇట్లా శుక్రవారం రోజు మంగళవారం రోజు గడప మీద నిమ్మకాయ పెట్టి కట్ చేసి రెండుగా చేసి ఒక దాంట్లో పసుపు ఒక దాంట్లో కుంకుమ వేసి గడప మీద పెట్టి ఆ నిమ్మకాయల దగ్గర ఒక రెండు పువ్వులు పెట్టామంటే చాలా మంచిది. నరదిష్టి ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది. అలాగే నెగిటివిటీ పోయి పాజిటివ్నెస్ వస్తుందన్నమాట. ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇల్లంతా కూడాను. సో అలాగే ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఇలా గడప మీద నిమ్మకాయ కట్ చేసి పెడతాను. అలాగే ఇంకా శుక్రవారం ఉదయం పదిన్నరకి రాహుకాలం ఉంటుంది కదా, సో రాహుకాలం టైంలో నేనైతే దిష్టి కూడా తీస్తానండి నిమ్మకాయతో ఇంటికి, చాలా మంచిది. సో ఇంక ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయింది కదా, నేను కూడా ఇంకా మంచిగా పసుపు అవి పెట్టుకొని కుంకుమ పెట్టుకునేసరికి మంచిగా అనిపించింది. నా ఫేస్ నాకే బాగా నచ్చిందనమాట. అందుకని చెప్పేసి నన్ను నేనే అట్లా చూసుకుంటూ మురిసిపోతూ ఉన్నాను. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడాను. అలాగే నన్ను నేను ప్రేమించుకుంటేనే ఎదుటి మనిషిలో నేను పాజిటివ్నెస్ని వెతుక్కుంటానన్నమాట. అందుకని చెప్పేసి నన్ను నేను ఇష్టంగా అట్లా చూసుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా పిల్లలు వచ్చే టైంకి వంట అవి రెడీ చేయాలి కాబట్టి ఇక్కడ వంట చేయడానికైతే వచ్చేసాను. ఇల్లంతా చీకటిగా ఉంది అని అనుకోకండి, నేను లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేస్తానమాట. ఓన్లీ కిచెన్లో మాత్రమే లైట్ ఆన్ చేసుకుంటాను. మిగతా అన్ని రూముల్లో కూడా లైట్స్ అన్నీ ఆపేసుకొని ఇట్లా డోర్ తీసి పెట్టేస్తానమాట. వంట చేసుకోవడానికి వెలుతురు వస్తూ ఉంటుంది. కొంచెం బయట నుంచి కూడా కర్టన్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేస్తానండి. బయట నాకు నచ్చదనమాట, ఎందుకంటే వీధిలో వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు మన ఇంటి వైపు చూస్తూ ఉంటారనమాట. అంటే ప్రతిదీ కనిపిస్తూ ఉంటుంది, నేరుగా ఉంటుంది కదా కిచెను, అందుకని చెప్పి ఇంట్లోకి డైరెక్ట్గా కనిపిస్తూ ఉంటుందని చెప్పేసి కర్టన్స్ వేసేస్తాను అండ్ డోర్ ఓపెన్లో పెట్టుకుంటానమాట. ఇంకా దాని తర్వాత కిచెన్లో లైట్ వేసేసుకుంటాను. అలాగే దేవుడి సాంగ్స్ అవి పెట్టుకున్నాను అనమాట, టీవీలో కానీ మొబైల్లో కానీ పెట్టుకుంటాను. ఇంకా నేను కిచెన్లో ఉన్నాను కాబట్టి మొబైల్లో అన్ని అసలు మోస్ట్లీ టీవీ ఆన్ చేయను, పిల్లలు ఉంటే మాత్రమే వాళ్ళు ఆన్ చేసుకుంటారనమాట. ఇంకా మొబైల్లో అమ్మవారి సాంగ్స్ అట్లా పెట్టేసుకొని నేనైతే ఇక్కడ వంట చేస్తూ ఉన్నాను. మీకు ఇక్కడ కాస్త వినిపిస్తాను చూడండి, ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే.
வரோதர சகோதரமெந்திராய.
ఇలాగైతే కనకధార స్తోత్రం, ఇంకా లక్ష్మీ అమ్మవారి పాటలు, ఫ్రైడే పాటలు అని చెప్పి మనకి యూట్యూబ్లో వస్తుంటాయి కదా, ఇట్లా పెట్టుకొని అయితే వింటూ ఉంటానన్నమాట. చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అండ్ శ్రద్ధగా వింటూ మనము ఈ పనులు చేసుకుంటూ ఉంటే వంట పని అయిపోతుంది. అండ్ మన మైండ్లో కూడాను కొంచెం ఎక్కువ థింకింగ్ లేకుండా కొంచెం పీస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఈరోజు వంట వచ్చేసరికి ఏం చేస్తున్నానంటే పప్పు అయితే ప్రిపేర్ చేశానండి. రైస్ పెట్టేసి అలాగే పప్పు చేసేసి ఇంకా క్యారెట్ ఉందనమాట. సో క్యారెట్ తాలింపు చేసేసుకుని అప్పలం అయితే కాల్చేద్దామని చెప్పి ఇంక ఇక్కడ వంటకు పెట్టాను. సో పిల్లల్ని పొద్దున అడిగాను అనమాట, వడ ఏదైనా చేసి ఇచ్చేదనన్నా, చాలా రోజులు అయింది కదా చేసని చెప్పి. బట్ వాళ్ళు పెద్దగా తినరండి మా పిల్లలు, ఆయిల్ ఫుడ్ కానీ వడలు ఇట్లా పాయసము ఇవేవి కూడా తినరనమాట. అట్లీస్ట్ పిల్లలు ఏదైనా అడుగుతూ ఉంటే, పిల్లలు కానీ ఆయన కానీ ఏవైనా అడుగుతూ ఉంటే ఇది కావాలని చెప్పి మనం చేయొచ్చు. బట్ ఆయన ఏం చేసినా తినేస్తారు, పిల్లలు కూడా ఏం చేసినా తినేస్తారు. కానీ పర్టికులర్గా మాకు ఇది కావాలని అడగరు. అండ్ వడలు కావాలి, తర్వాత పాయసం కావాలి, ఇట్లా ఏది అడగరనమాట.
అందుకని చెప్పేసి నేను వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఇంకా నేను చేసినా నేను ఒకదాన్నే తినాలి, అందుకే నేను చేయను అనమాట. ఎక్కువగా మీకు వీడియోస్లో కూడా చూపించను. సో ఇంకెప్పుడైనా అమావాస్యకి తలిగి వేసినప్పుడు, ఫెస్టివల్స్ టైంలో అట్లా చేసేసుకుంటూ ఉంటాము. లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు చేస్తూ ఉంటాను అనమాట ఇట్లాంటి వడలు ఇవన్నీ కూడాను. సో ఇంకైతే ఈరోజు వడ ఏదైనా చేద్దామని అనుకున్నా, ఫ్రైడే కదా, అందులో కొంచెం స్పెషల్గా అనిపిస్తూ ఉంది ఈరోజు ఎందుకో నాకు చేద్దాం అనుకున్నా. బట్ పిల్లలు వద్దన్నారు. ఓకే ఇంకా వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఎందుకులే అని చెప్పేసి ఇంకా జస్ట్ సింపుల్గానే పప్పు ఇంకా అప్పలం తర్వాత క్యారెట్ తాలింపు అయితే చేసేస్తున్నా. ఇంక ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పుకైతే ఇంకా పోపు పెట్టేసుకొని అంటే తిరగబాత వేసేసుకున్నాను అనమాట. ఇంకొక సైడ్ క్యారెట్ అయితే పెట్టాను, క్యారెట్ కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా అది కూడా తిరగబాత వేసేసి ఇంకా అప్పలం అయితే కాల్చాలి. ఇంకా పాలు కూడా తెచ్చున్నారనమాట పొద్దున. ఇంకా అవి అయితే వేడి చేసి పక్కన పెట్టేశాను. ఈ మధ్య పిల్లలకి పాలు అయితే ఇస్తున్నానండి నైట్ టైంలో. సో పిల్లలు ఏంటంటే చాలా వీక్గా ఉన్నారు, అందులోనూ అమ్మాయిలు కదండి. సో చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా స్ట్రెంగ్త్గా కూడా ఉండాలన్నమాట పిల్లలు. ఇంకా మా పిల్లలు ఏంటంటే పాలు ఎక్కువగా తాగరనమాట, ఏమి కూడా సరిగ్గా తినరు. బలవంతంగా ఇట్లా కర్రీస్ తాలింపులు ఏదో ఒకటి అట్లా చేసి పెడుతూ ఉంటాను. సో ఇంకా ఆయిల్ ఫుడ్ అసలే తినరు. ఇంకా సరే అని చెప్పేసి ఇప్పుడైతే ఒక టూ త్రీ డేస్ నుంచి ఇంకా రెగ్యులర్గా పాలైతే నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాస్ అలవాటు చేస్తూ ఉన్నాను. తాగడం వల్ల కొంచెం నైట్ నిద్ర బాగొస్తుంది అండ్ స్ట్రెంగ్త్ కూడా కదా పిల్లలకి, అందుకని చెప్పేసి. సో ఇంకా అదనమాట. ఇంకా వంట అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అప్పలం అయితే కాల్చేస్తూ ఉన్నా. ఇంక ఇది కూడా అయిపోయిందంటే వంట కూడా అయిపోయినట్లే. కరెక్ట్గా వంట చేసేసి గిన్నెలు కడిగి చెత్తలు ఉడిచేలోపు కరెక్ట్గా పిల్లలు వచ్చేస్తారనమాట ట్వెల్వ్ థర్టీకి. అసలు టైమే తెలియదండి. వాళ్ళని పంపించేసి ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకుని ఇంకా నా పూజలు వంటలు ఇవి చేసేలోపే వచ్చేస్తారనమాట. ఎంత తొందరగా స్కూల్ అయిపోతుందిరా బాబు అనిపిస్తుంది. సో ఇంకైతే ఇక్కడ చేసిన వంటలన్నీ కూడా చూపిస్తున్నాను ఏమేమి చేశానని చెప్పి. ఆల్రెడీ మీరు చూసారు కాబట్టి ఇంకా వండేటప్పుడు. సో నెక్స్ట్ అయితే ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళైతే తిన్నారనమాట. తినేసి టీవీ చూస్తున్నారు. నేనైతే ఇంకా బయట చల్లగా గాలి వస్తుందని చెప్పేసి కూర్చున్నా. ఎండ ఉంది, గాలి కూడా బాగా వస్తుంది ఇంట్లోకి. సరే ఇంక ఇక్కడ బాల్కనీ లాగా ఉంది కదా, అక్కడైతే కూర్చొని ఇంకా జడ వేసుకున్నాను. ఇంకా పొద్దున్న ఆయన పూలు తెచ్చారని చెప్పాను కదా, ఇంకా అవైతే పెట్టుకుంటూ ఉన్నాను. చాలా ఇష్టం నాకు ఈ మల్లె మొగ్గలు అంటే, అందుకే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఈ శారీ గురించి చెప్తానన్నాను కదండి. ఈ శారీ వచ్చేసరికి నేను రాజు జ్యువెల్స్ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దగ్గర తీసుకున్నా. వాళ్ళ జ్యువెలరీ నేను రెగ్యులర్గా కొంటూ ఉంటాను కదా. సో జ్యువెలరీతో పాటు శారీస్ బిజినెస్ కూడా పెట్టారనమాట కొద్ది రోజులు. సో వాళ్ళ దగ్గర నేను తీసుకున్నా. ఒకసారేమో కట్టుకున్నాను, బట్ ఇది ఏంటంటే చాలా వేడిగా ఉంటుంది కట్టుకున్నప్పుడు, అండ్ లోపల కూడా ఏదో గుచ్చుకున్నట్లుగా ఇరిటేషన్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా దీన్ని కట్టడమే ఆపేసాను అనమాట. ఒకేసారి కట్టాను. అండ్ బ్లౌజ్ ఇదేనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపించి ఒకసారి కట్టాను, ఇంకా వేడనిపించి అప్పటి నుంచి కట్టలేదు. ఒకసారేమో మా పెద్దమ్మాయికి కట్టున్నాను, చాలా బాగుండిందనమాట. ఆ లాస్ట్లో ఫొటోస్ కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది మా అమ్మాయికి ఈ శారీ. సో ఇంకా ఫోర్ ఇయర్స్ తర్వాత బీరువాలో సర్దుతూ ఉంటే ఇంకా నిన్న ఈ చీర అయితే బయట వచ్చిందనమాట. సరేలే ఇంక రేపు ఫ్రైడే కదా కట్టుకుందాం ఎలా ఉంటుందని చెప్పి కట్టుకున్నా. అసలు వేడికి తట్టుకోలేకపోతున్నాను అనమాట నేనైతే.
కొంచెం ఏదో లోపల దారాల్లాగా జరీ వర్క్ లాగా వచ్చి ఉంటుంది కదా, జరీ థ్రెడ్, అది గుచ్చుకున్నట్లుగా చెమటలు పట్టేస్తుంది అనమాట నాకు. నాకేంటంటే చీరలు సాఫ్ట్గా ఉండాలి, కొంచెం చూడ్డానికి సింపుల్గా ఉన్నా కూడా సాఫ్ట్గా ఉండాలన్నమాట నాకు. సో అట్లా నా చీరలు కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, నా సెలక్షన్ బాగుంటుందని చెప్పేసి. సో అట్లాంటిది ఇంక ఇది గుచ్చుకుంటూ ఉంది, ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా తీసేద్దామా అని వెయిట్ చేస్తున్నాను అనమాట ఈ చీర అయితేను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. మధ్యాహ్నం లంచ్ చేసేసిన తర్వాత ఇంకా కాసేపు పడుకున్నా. పొద్దున ఎర్లీగా లేచాను కదా ఫ్రైడే అని చెప్పి, అందుకని చెప్పేసి టైం అయితే ఇప్పుడు ఫైవ్ అయ్యింది. సో ఇంకా ఇప్పుడే నేను కూడా లేచాను అనమాట. అండ్ లేచి అయితే లోపలికి వచ్చాను, చిన్నమ్మాయిని డాన్స్ క్లాస్కి పంపించేసి. సో ఇంకా ఇక్కడైతే మా పెద్దమ్మాయి పడుకొని ఉంది, తనకి సడన్గా జ్వరం వచ్చేసింది. ఎందుకో ఈ మధ్య సడన్గా అంటే ఉండుండి జ్వరం వచ్చేస్తుంది, ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనమాట, ఏమో తెలియట్లేదు. ఒళ్ళు అయితే కాలిపోతుంది. ఇంకా ఆయనకి కాల్ చేశాను, వస్తున్నారనమాట. హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. అమ్మో లే హాస్పిటల్కి పోదాం సరే అనమాట.
ఇంకా చెప్పాను కదా, నాకేంటంటే కొంచెం సంతోషంగా ఉన్నానంటే వెంటనే ఏదో ఒక బాధ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అట్లనే పొద్దున్నుంచి ఇంత హ్యాపీగా ఉన్నాను ఏంట్రా ఇంకేది జరగలేదే ఇంకా అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా మా అమ్మాయి పడుకొని నిద్రపోయిందనమాట మధ్యాహ్నం కాసేపు. నిద్రపోతూ ఉన్నప్పుడే నిద్రలో కొంచెం అట్లా మూలగడము అట్లా అవుతూ ఉన్నిందనమాట తనకి. సరే అని వచ్చి చూసాను, ఫుల్ కాలిపోతుంది ఒళ్ళంతా కూడాను. ఇంకా లేపి చూసేసరికి నిద్ర తనకి ఫుల్గా జ్వరం వచ్చేసింది అనమాట. అంటే ఒళ్ళు బాగా కాలిపోతూ ఉన్నింది. సరే అని చెప్పి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజక్షన్ వేసుకొని హండ్రెడ్ ఉన్నింది అంతే జ్వరము, ఎక్కువేం లేదు. కానీ అప్పుడప్పుడు వచ్చేస్తుంది అనమాట ఈ మధ్య, ఎందుకో తెలియదు, వీక్నెస్ వలన లేకపోతే ఏమో అసలు నాకు అర్థం కావట్లేదు అనమాట ఏం జరుగుతుందో మా ఇంట్లో అసలు. ఇంకైతే హాస్పిటల్కి తీసుకెళ్ళేసి ఇంక వస్తూ వస్తూ అట్లనే మంత్రించుకొని వచ్చామన్నమాట. మనకి పలమనేరులో ఈశ్వరుని గుడి ఉంది, అంటే శివాలయం ఉంది, శివాలయం దగ్గర మంత్రిస్తారనమాట. ఒకవేళ ఏమైనా నాన్ వెజ్ తిన్నప్పుడు అట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటాం కదా, దారిలో ఏదైనా గ్రహ దోషాలు అట్లా అంటారు కదా, అవి ఏమన్నా అయ్యిందేమో అని చెప్పి ఒకసారి మంత్రించాము. నిద్రలో కూడా ముక్కడం మూలగడం అట్లా ఇబ్బంది పడుతూ ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా హాస్పిటల్ నుండి వస్తూ వస్తూ ఇంక ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కొనుక్కొని వచ్చాము. ఎందుకంటే చాలా వీక్గా ఉందని చెప్పారనమాట. అసలు డాక్టర్స్ చెప్పడం కాదు, మాకే తెలుసు చాలా వీక్గా ఉందని. అస్సలు వినరండి ఫుడ్ విషయంలో మాత్రం. ఇంకా మామూలుగా ఏదైనా వింటారు చెప్పిన మాట, కానీ ఫుడ్ విషయంలో మాత్రం పర్టికులర్గా ఇది తినండి అంటే అస్సలు తినరు. మధ్యాహ్నం డైలీ ఒక బాయిల్ ఎగ్ ఇస్తాను, నైట్ ఒక గ్లాస్ పాలు, ఇంకా తాలింపులు ఇవన్నీ చేస్తూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా, హెల్తీ ఫుడ్డే పెడుతూ ఉంటాను. అయినా కూడా మా పిల్లలకి రెగ్యులర్గా ఒక మూడు రోజులు ఎగ్ తినేశారనుకోండి, నాలుగో రోజు మా వద్దు మా బోరు కొట్టేస్తుంది రోజు ఎగ్స్ ఎందుకు అంటారనమాట. అట్లా వీళ్ళతో చాలా కష్టము. ఇక్కడ చూడండి ఎంత సన్నగా ఉందో మా అమ్మాయి అయితే, చాలా ఇబ్బంది అనమాట. మంత్లీ వేరే వాళ్ళకి ఇవి వస్తాయి కదా, సో ఇంకా వీక్ అయిపోతూ ఉంది. నాకైతే ఏం చేయాలో తో తోచక ఇంకా దారిలో వస్తూ వస్తూ డ్రై ఫ్రూట్స్ అవి కొనుక్కొని వచ్చాము. అట్లీస్ట్ ఇవైనా పెడదాం, కొంచెం స్ట్రెంగ్త్ వస్తుందేమో అని చెప్పేసి. పిల్లల కోసం మనం ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతాం, ఏమైనా చేయగలుగుతాం, ఏదైనా కొనుక్కొని వచ్చి పెడతాం. కానీ వాళ్ళు తినాలి కదా, వాళ్ళు తినకపోవడమే పెద్ద ప్రాబ్లం అనమాట. ఈరోజు కూడా థౌజండ్ రూపీస్ దాకా అయింది మాకు ఇవన్నీ కొనుక్కొని రావడానికి. అయినా కూడా డబ్బుల విషయం పక్కన పెడితే వాటిని తినరనమాట. నేనైతే ఇంకా డైలీ కండిషన్గా ఇస్తూ ఉన్నా ఇవి ప్రతిరోజు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇవన్నీ ఒక బౌల్లో వేసి అయితే ఇస్తూ ఉన్నానండి. ఖచ్చితంగా తినేసే వెళ్ళాలని సీరియస్గా వార్నింగ్ ఇచ్చానమాట. హాస్పిటల్కి వెళ్తే ఇంజెక్షన్స్ వేసుకోవడానికి ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా ఇంజెక్షన్ వద్దనుకున్నప్పుడు ఇవైనా తినాలి కదా అని చెప్పి అట్లా బెదిరిస్తూ ఉన్నాను అనమాట కూర్చొని అక్కడ. సో ఇవన్నీ కూడా కొనుక్కొచ్చి చూపిస్తూ ఉన్నాను. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ కూడా కొనుక్కొచ్చాను. ఇంకా నెక్స్ట్ ఇవి జీడిపప్పులు, అలాగే ఎండు ద్రాక్ష, ఇంకా అంటే కిస్మిస్, ఇవి వచ్చేసరికి బూడిద గుమ్మడి గింజలు అంటారు కదా అవి, అలాగే ఇంకా పుచ్చగింజలు అనమాట. ఇవి రెండు తీసుకున్నారు. అవి రెండు కూడా మా ఆయన కోసం అని చెప్పి తీసుకున్నారు. మిగతావన్నీ కూడా ఇంకా పిల్లలకి పెడదామని చెప్పి తీసుకున్నాము. సో ఇంకా హండ్రెడ్ జ్వరం ఉన్నింది కాబట్టి ఆ రోజు నైట్కే తగ్గిపోయింది అండి ట్యాబ్లెట్స్ వేసేసరికి. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.